మరి ఏది ముక్త స్థితి? ముక్తుడు ఎలా ఉంటాడు? ముక్త స్థితి అనేది ఎంత శ్రేష్టంగా ఉంటుంది, ఎంత శాంతంతో ఉంటుంది, ఎంత జ్ఞానస్వరూపంగా ఉంటుంది, అనాది లేని అనంతంగా ఉన్న శ్రేష్టంగా శాంతంగా ఎంత ఆనందంగా ఉండే స్థితి కదా అది. ఇది ఎంతో ఆనందాన్ని శాంతంతో ఉండే స్థితి అది, జ్ఞానస్వరూపం అది. ఆ స్థితి ముక్త స్థితి అవుతుంది, అంతేకాని పాషాణ స్థితి కాదు. అంటే నిర్వికల్ప సమాధిలో పొందేది ఆ పాషాణ స్థితి లాంటిది అన్నమాట. అలాగే సమత్వ స్థితి ఉంటుంది, అంత సమంగా ఉంటుంది ఆ స్థితిలో. దాని నుంచి బయటకు వచ్చిన తర్వాత అంతే సమత్వ స్థితి ఉండదు. ఎందుకంటే దృశ్యంపై భావన ఉంది కదా, దృశ్యంతో బంధం భావన ఉండి అందుకే నిరోధించుకుందాం అనుకుంటున్నాడు కదా. దృశ్యంపై ఒక బంధం ఉండటం వల్ల, సత్యం అనుకోవటం వల్ల దీన్ని నిరోధించుకోవడానికి ఆ రెండు సమాధుల్ని పొందడం జరుగుతుంది. ఎప్పుడైతే బీజం ఉందో, దృశ్యంపై అటువంటి అవగాహన ఉందో, బీజం ఉందో, తిరిగి సమాధి నుంచి బయటకు వచ్చినప్పుడు మన వ్యవహారాల్లో మళ్ళీ కొంత బంధంతోనే జరుగుతాయి అన్నమాట. అందుకని మొదటి శాపంలో ఈ రెండు మాట. అంటే నిత్య సమాధి స్థితి కాదు, అది జీవుడి ధర్మం అది కాదు. దేహం చాలించేంత వరకు సమాధిలో ఉండటం అనేది అది జీవుడి అంటే దేహం మనసు యొక్క ధర్మాలు కాదు, అవి ధర్మాలు కాదు. కానీ ఆ సమాధి స్థితిని అనుభూతి పొందడం వల్ల బ్రహ్మము స్థితిని అనుభూతి పొందుతాం. మన వ్యవహారాల్లో కూడా జగత్తంతా బ్రహ్మమే అని తెలుసుకుని అతను జీవన్ముక్తుల్లా జీవించడం అన్నమాట. ముక్త స్థితితో అప్పుడు జీవించడం జరుగుతుంది. అది ఇంకా ఉత్తమ స్థితి అన్నమాట. అందుకని సనత్ కుమారుని శపించడం అన్నమాట. సనత్ కుమారుడు సమాధిలో ఉండటాన్ని ఇష్టపడతాడు. బ్రహ్మ మానసపుత్రులుగా ఉన్నప్పుడు మనసులో నాలుగు స్థితులు ఉంటాయి. మొదటి స్థితులు ఈ ఆత్మజ్ఞానంలో సనత్కుమార్ సోదరులు అంతా కూడా ఇంకా పిల్లల్లాగే సమాధిలోనే ఉండటానికి ఇష్టపడతారు. అంటే పిల్లల్లాగే అంటే ఇంకా వాళ్ళు ఇంకా మనసులో ఇంకేమీ చేర్చుకోవడానికి ఇష్టపడరు అన్నమాట. వాళ్ళు సమాధి స్థితిలోనే ఉండటానికి ఇష్టపడతారు నలుగురు. అప్పుడు వాళ్ళ వల్ల మళ్ళీ జీవన వ్యవహారాలు జరగవు కదా, అందుకే నలుగురు నలుగురు కింద అలాగే ఉండిపోతారు. ఆ తర్వాత మిగిలిన వాళ్ళంతా ఏర్పడతారు అన్నమాట. అంటే ప్రజాపతులని, మిగిలిన దేవతలని, సృష్టి అని జరుగుతుంది. అన్నీ మన మనసులో జరిగేవే, మనసులో ఉన్న స్థితులే. మన ఆత్మజ్ఞానాన్ని పొందేటప్పుడు అన్ని స్థితుల్ని మనం అనుభూతి పొందుతాం అన్నమాట, ఒకదాని తర్వాత ఒకటి అంతా. అందుకే అక్కడ సనత్కుమారుడి శాపం అర్థం అది. అంటే నిత్య సమాధి స్థితి కాదు. లేకపోతే మరి బ్రహ్మ సృష్టించింది సనత్కుమారులు తాగిపోవాలి కదా, మరి మిగిలిన దేవతలు ఈ జనసమూహం సృష్టి ఉండకూడదు కదా. ఆ స్థితి శాశ్వత ముక్తిని ఇవ్వదు అది. కానీ బ్రహ్మంలో అనుభూతి పొందటానికి, అనుభూతి పొందుతూ మళ్ళీ తిరిగి జగద్వ్యవహారంలో మనకి ఈ దృశ్యం గురించి తెలుసుకుని జీవన్ముక్తుల్లా ఉండాలి మనం. దృశ్యంతో బంధం ఏర్పరచుకోకుండా శాంతం, ఆనందం, అన్ని లక్షణాలు అప్పుడు అన్నీ కనపడతాయి జీవన్ముక్తుల్లో, విదేహముక్తుల్లో కనపడతాయి అవి. అంటే శాపంలో అర్థం అది. ఒకటి అంటే నిత్య సమాధి స్థితి ఒక పాషాణ స్థితి కాదు లక్ష్యం. అలాగే సమాధిని మనం అభ్యసించినా కానీ కర్తవ్య నిర్వహణే ముఖ్యమైందని. సో జీవుని ధర్మమే అది, శరీరం మనసు యొక్క ధర్మాలు అవి. అంటే కర్తవ్య నిర్వహణ అంటే అందరూ అన్నీ చేసేయాలనేం కాదు. మనం ప్రారబ్ధ కర్మలు ఉంటాయి కదా, ఇప్పుడు మనం యుక్త వయసులో ఎన్నెన్ని చేసుకుంటే వెళ్ళినా చివరిగా కూడా మన ప్రారబ్ధ కర్మలు ఉంటాయి కదా, ప్రారబ్ధంతో చేసే ఉంటాయి కదా, అలా కర్మలతోనే జీవితం ఉంటుంది. ఈ దృశ్యాన్ని ఎలా అనుభూతి పొందుతున్నాం అనేది ముక్తుడు స్థితిని చెప్తుందన్నమాట. ఇవన్నీ మన మనస్థితికి సంబంధించినవే కదా, ఇలా గ్రహిస్తే మనకు అర్థమైంది. దీనికి ఉదాహరణగా ఏంటంటే భృగోపాసన అని ఉంటుంది. భృగోపాసనలో ఒక భాగం ఏంటంటే విశ్వానంతా శిలగా భావించి ఉపాసన చేయటం అన్నమాట. విశ్వం అంతా శిలగా భావించి అలా ఉపాసన చేయగానే మనం చిదాకాశాన్ని నిర్వికల్ప సమాధి స్థితిలోకి వెళ్ళి అంత పాషాణంలో అయిపోతుంది. ఒక్కసారిగా శిల అన్న భావన వచ్చేస్తుంది. అది నిర్వికల్ప సమాధికి తీసుకెళ్ళిపోతుంది. ఆ సమాధి స్థితిలో ఉండిపోతారు, ఎన్నేళ్ళైనా ఉండిపోతారు అనమాట. అలాగే యోగవాసిష్టంలో కథ కూడా వస్తుంది, భృగు మీద కథ వస్తుంది అనమాట.
భృగువు కొడుకు శుక్రాచార్యుడి మీద కథ వస్తుంది. ఆ పాషాణ స్థితిలో ఉండిపోతాడు భృగువు. అదే భృగువు పురాణాల్లో చూస్తే తిరిగి సమాధి నుంచి బయటకు వచ్చిన తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవరు గొప్పవాళ్ళని ప్రశ్న వస్తుంది. ప్రశ్న వచ్చి తన అహంకారాన్ని చూపిస్తాడు. ఈశ్వరుడి దగ్గరికి వెళ్తాడు అనమాట. ఈశ్వరుడి దగ్గరికి వెళ్తే అక్కడ ఎవరు గొప్ప అని ప్రశ్నించగానే శివుడు తన్నే మళ్ళీ తిరిగి శాపమిద్దాం అనుకుంటే పార్వతి వారించడంతో విష్ణు దగ్గరికి వెళ్తాడు. విష్ణు దగ్గరికి వెళ్ళి విష్ణు వక్షస్థలాన్ని తన్నుతాడు కదా భృగు. మన వెంకటేశ్వరుడి చరిత్ర అంతా, అవతార చరిత్ర అంతా అదే. భృగు వెళ్ళి వక్షస్థలంపై కాలుతో తన్నుతాడు అన్నమాట. వెళ్తే అయినా విష్ణువు కాలికి మీ ఏమైనా తగిలిందా అని అడిగి అన్ని పరిచర్యలను చేసేటప్పటికి అప్పుడు భృగు మన శాంతిస్తుంది. అప్పుడు లక్ష్మీదేవి శపిస్తుంది అన్నమాట. అంటే పాండిత్యం, సమాధి ఇలా భావించే వాళ్ళందరూ కూడా కలియుగంలో నాశనం అయిపోతారని అని శపిస్తుంది. శాపం ఉంటుందన్నమాట. అందుకే ఇంకా అది ఎంతో మనకి వాటికి విలువ పోయింది ఆ శాపం వల్ల అని ఒక అర్థం. అది భృగోపాసంతో అంత సమాధి స్థితికి వెళ్ళినా తిరిగి వచ్చాక ఏమైంది? అహాన్ని ప్రదర్శించడం జరిగింది కదా. అది ముక్త స్థితిని పొందలేదు కదా. సమాధి స్థితిలో పాషాణ స్థితిని పొందాడు, కానీ తిరిగి వచ్చిన తర్వాత అహాన్ని ప్రదర్శించడం జరిగింది కదా. జగత్తు ఈ దృశ్యం గురించి సరైన అవగాహన లేకుండా చేసే ధ్యాన ప్రక్రియలన్నీ కూడా ఉత్తమ ఫలితాలను ఇవ్వవు. అందుకని కథల్లో కూడా అలాంటి అంశాలని తీసుకురావడం జరుగుతుంది అంతా కూడా.